వర్తమాన్ కాల్, వర్తమాన కాలం. ఈరోజు మనం వర్తమాన్ కాల్ గురించి తెలుసుకుందాం. My who అంటే నేను ఉన్నాను, ఇంగ్లీష్లో I am. Hum high అంటే మేము ఉన్నాము, ఇంగ్లీష్లో we are. తూ హై అంటే నీవు ఉన్నావు, ఇంగ్లీష్లో you are. తుమ్ హో అంటే మీరు ఉన్నారు, ఇంగ్లీష్లో you are. చూడండి ఫ్రెండ్స్, తూ హై అనేది ఏకవచనం, తుమ్ హో అనేది బహువచనం. అలాగే ఒక వ్యక్తిని మర్యాదపూర్వకంగా సంబోధించడానికి మనం తుమ్ హోని ఏకవచనంగా కూడా ఉపయోగించవచ్చు. ఎలాగంటే రాహుల్ తూ కైసా హై అంటే రాహుల్ నువ్వు ఎలా ఉన్నావు. అదేవిధంగా రాహుల్ తుమ్ కైసే హో అంటే రాహుల్ మీరు ఎలా ఉన్నారు. ఈ విధంగా రాహుల్ మీరు ఎలా ఉన్నారు అని మర్యాదపూర్వకంగా పిలవడానికి తుమ్హోని ఏకవచనంగా కూడా ఉపయోగించవచ్చు. ఆప్ హై అంటే మీరు ఉన్నారు, ఇంగ్లీష్లో you are. అలాగే ఆప్ హై అనేది ఏకవచనంగాను అలాగనే బహువచనంగాను ఉపయోగించవచ్చు. ఫ్రెండ్స్, దీని గురించి నేను మన ప్రీవియస్ వీడియో క్లాస్ 9లో వివరించాను, ఒకసారి వెళ్ళి చూడండి. వర్తమాన కాలంలో మై వచ్చినప్పుడు హూ అని వస్తుంది. దీనికి సంబంధించిన ఎగ్జాంపుల్స్: my ఏక్ విద్యార్థి హూ, నేను ఒక విద్యార్థిని. My up college జాతా who, నేను ఇప్పుడు కాలేజీకి వెళ్తాను. My up homework కర్తా who, నేను ఇప్పుడు హోంవర్క్ చేస్తాను. వర్తమాన కాలంలో హమ్ వచ్చినప్పుడు హై వస్తుంది. దీనికి సంబంధించిన ఎగ్జాంపుల్స్: హమ్ ఖాతే హై, మేము తింటాము. హమ్ స్కూల్ జాతే హై, మేము స్కూల్కి వెళ్తాము. హమ్ ఖేల్తే హై, మేము ఆడుతాము. వర్తమాన కాలంలో తూ వచ్చినప్పుడు హై వస్తుంది. దీనికి సంబంధించిన ఎగ్జాంపుల్స్: దీపక్ తూ కహా హై, దీపక్ నువ్వు ఎక్కడ ఉన్నావు. క్యా తూ కాలేజ్ మే హై, నువ్వు కాలేజీలో ఉన్నావా. తూ ఘర్ పర్ he high, నువ్వు ఇంటి దగ్గరే ఉన్నావు.
వర్తమాన కాలంలో తుమ్ వచ్చినప్పుడు హో వస్తుంది. దీనికి సంబంధించిన ఎగ్జాంపుల్స్: తుమ్ కాలేజ్ జాతే హో, మీరు కాలేజీకి వెళతారు. తుమ్ లంచ్ ఖాతే హో, మీరు లంచ్ చేస్తారు. క్యా తుమ్ క్రికెట్ ఖేల్తే హో, మీరు క్రికెట్ ఆడతారా? వర్తమాన కాలంలో ఆప్ వచ్చినప్పుడు హై వస్తుంది. దీనికి సంబంధించిన ఎగ్జాంపుల్స్: ఆప్ కైసే హై, మీరు ఎలా ఉన్నారు? ఆప్ కహా రహతే హై, మీరు ఎక్కడ ఉంటారు? ఆప్ క్యా కామ్ కర్తే హై, మీరు ఏ పని చేస్తారు?